తిరుమల క్లాస్లో డిసెంబర్ ప్రిలిమ్స్ మెయిన్స్ కొత్త క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఈ నెంబర్కి కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. లిమిటెడ్ సీట్సే ఉన్నాయి.
balagam చిత్రం చివరిలో తోడుగా మా తోడుండి అంటూ భావోద్వేగమైన జానపదాన్ని అద్భుతంగా పాడి అందరితో కన్నీరు పెట్టించిన మొగలయ్య కన్నుమూశారు. గత కొంతకాలంగా కిడ్నీ సంబంధిత వ్యాధితో పాటు గుండె సమస్యలతో బాధపడుతున్న ఆయన వరంగల్లోని ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ గురువారం తెల్లవారుజామున మృతి చెందారు. మొగిలయ్య మృతితో ఆయన స్వస్థలం వరంగల్ జిల్లా దుగ్గొండి మండలంలో విషాద ఛాయలు అలుముకోగా ఈ మరణవార్త తెలిసిన ఎంతోమంది సినీ ప్రముఖులు ఆయన మృతికి సంతాపం తెలియజేస్తున్నారు. తెలంగాణ సంస్కృతిని సాంప్రదాయాలతో పాటు కుటుంబ విలువలతో కూడిన balagam సినిమా సంచలన విజయం సాధించగా అందులో మొగిలయ్య పాడిన పాట అందరి హృదయాలను హత్తుకుంది. తన గొంతుతో వెండితెర ప్రేక్షకులను కూడా ఆకట్టుకున్నారు మొగిలయ్య. తనతో పాటు తన భార్య కొమరమ్మ కూడా ఈ సినిమాలో పాట పాడారు. ఈ పాటను అద్భుతంగా ఆలపించడమే కాకుండా నటించారు కూడా. తమ గాత్రం, అభినయంతో అందరినీ కన్నీళ్లు పెట్టించిన ఆ దంపతులు నిజ జీవితంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మొగిలయ్య దంపతులు బుర్రకథలు చెప్పుకుంటూ జీవితం సాగిస్తున్నారు. అలా వచ్చిన సంపాదనతో కడుపు నింపుకుంటున్నారు. ఇది కాకుండా కరోనా సమయంలో మొగిలయ్య రెండు కిడ్నీలు దెబ్బతిన్నాయి. క్రమం తప్పకుండా డయాలసిస్ చేయించుకోవాల్సిన పరిస్థితి ఆయనది. మొగిలయ్య పరిస్థితిని balagam సినిమా సమయంలో తెలుసుకున్న దర్శకుడు వేణు ఎన్నోసార్లు మొగిలయ్య చికిత్స కోసం ఆర్థిక సాయం అందించారు. మెగాస్టార్ చిరంజీవి కూడా ఆయనకు అప్పట్లో ఆర్థిక సాయం చేశారు. మొగిలయ్యకు సినీ ప్రముఖులతో పాటు రాజకీయ పార్టీలు కూడా సాయాన్ని అందించి అండగా నిలబడ్డాయి. కానీ మొగిలయ్య ఆరోగ్యం కుదుట పడక నిత్యం హాస్పిటల్ వెంట తిరుగుతూ నేడు కన్నుమూయడం విషాదాన్ని నింపుతోంది. నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన మొగిలయ్య జానపద కళనే నమ్ముకొని జీవనం సాగించేవారు. ఆయనకు ఒక కుమారుడు ఉన్నారు. మొగిలయ్య కుమారుడు సుదర్శన్ ప్రస్తుతం స్టీల్ సామాన్లు అమ్ముకుంటూ జీవనం సాగిస్తున్నాడు. మొగిలయ్య మృతి తెలంగాణ జానపద రంగానికి తీరని లోటు. మొగిలయ్య మరణించినా ఆయన పాటకు మరణం లేదు. ఆయన ఆలపించిన జానపద గేయం మాత్రం చిరస్థాయిగా జీవిస్తూనే ఉంటుంది.